Hello, welcome to Vindhya Bhaveshwar YouTube channel అండి. నేను ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాను. ఇది చూడండి, ఇది ఎంత బ్లాక్ ఉందో అందరికి తెలిసినదే, కానీ అందరు చెప్తుంటే నిజమా కాదని చెప్పి నేను కూడా ప్రయోగం చేసిన. ఎవ్రీడే మనం నిమ్మకాయ చింతపండు అయితే మనం ఎప్పుడు వాడుతూనే ఉంటాం కదా. నేనైతే ఈరోజు పప్పు మళ్ళీ నిమ్మకాయ అయితే తేనె నిమ్మకాయ తాగుతామండి మార్నింగ్. సో ఇది ఎందుకు వేస్ట్ చేయాలి తొక్క అని చెప్పేసి దాంట్లో కొంచెం ఉప్పు వేసి ఇక దీన్ని అట్లా రోజు రాసుకుంటే మనకి స్ట్రెయిన్ తగ్గిపోతుందండి, పని తగ్గుతుంది తొందరగా. చూడండి, నిమ్మకాయ ఉప్పు లేకుంటే చింతపండు కూడా కొంచెం మిగిలింది చారు చేస్తే. సో దాన్ని పట్టేసి నేను చేస్తున్నాను. ఇక చూడండి ఎంత మంచిగా అవుతుందో. ఇలా మిగిలినప్పుడల్లా మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఇదంతా చేసుకుంటే మనకు డైలీ డైలీ కూడా ఉన్నదనుకోండి, ఈజీ అయిపోతుంది, మనకు అంత కష్టం అనిపించదు పని. చూడండి, చూసారా, నిమ్మకాయ ఉప్పు లేకపోతే చింతపండు ఉప్పు, దాంతో మనం ఇలా చేసుకున్నామంటే రెగ్యులర్గా జస్ట్ ఇట్లా మనం రోజు గ్లాసు చెంబు ఎట్లా తోముకుంటామో అట్లా తోమేసుకుంటే కూడా మనకి వర్క్ ఈజీ అయిపోతుంది. ఎందుకంటే రెగ్యులర్గా మనం నిమ్మకాయ నీళ్ళు తాగడము, టమాటా చారు, టమాటా పప్పు ఏదో ఒకటి చేస్తుంటాం కదా చింతపండుతోని, అది వేస్ట్ చేయకుండా కొంచెం ఉప్పేసి, ఇక చూడండి లోపల కూడా కొంచెం ఉప్పేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇన్ని రోజులు కొన్ని రోజులు పీతాంబర్ అనేసి ఒకటి పౌడర్ వాడడం అట్లా చేసిన, కానీ ఈ టిప్ చాలా నచ్చిందండి నాకు. ఇలా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా వాడేసిన. చూడండి, కడిగి చూపిస్తా. మనం డైలీ డైలీ చింతపండు నిమ్మకాయ మిగిలితే ఇలా చేసేసుకున్నాం అనుకోండి, ఎంత ఈజీ అయిపోతుంది 2-3 మినిట్స్లో. చూడండి, చేతులు కూడా ఏం కాలేదు. ఓకేనండి, thank you for watching.